Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో వినాయక చవితి అయిపోయింది కదండి, ఇంకా నిమజ్జనాలు స్టార్ట్ అయిపోయినాయి. 3rd, 5th, 7th, 9th, 11th అనుకుంటూ రకరకాలుగా ఎవరికి పాసిబుల్ అయిన డేస్లో వాళ్ళు నిమజ్జనాలు చేస్తూ ఉంటారు కదా. మా ఫ్రెండ్ వాళ్ళు ఇంటి దగ్గర కూడా వినాయకుడిని పెట్టారనమాట, మా జిమ్ ఫ్రెండ్. సో వాళ్ళ ఇంటి దగ్గర పెట్టినప్పుడు ప్రతిసారి పిలుస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము, భోజనాలు అవన్నీ కూడా పెడతారు. ఆ వీధిలో వాళ్ళందరూ చాలా మంది కూడా వస్తారన్నమాట. అందరూ కలిపి ఆర్గనైజ్ చేసుకుంటారు, ఇలాగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ కూడా బాగా చేశారు, ఈసారి కూడా పిలిస్తే ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి అక్కడికి వెళ్ళామన్నమాట. అండ్ పెద్ద వినాయకుడిని పెట్టారు. ఇంకా వెనక ఎలా అంటే పూరి లో దేవుడు ఎలా ఉంటారో ఆ స్టైల్లో వచ్చిందనమాట. వెనక అలా వచ్చి ఒక పెద్ద వినాయకుడిని పెట్టారు. అన్ని కార్యక్రమాలు కూడా అంటే ఉట్టి కొట్టడాలు, రకరకాల గేమ్స్ ఇట్లాంటివన్నీ కూడా కండక్ట్ చేస్తారు. నిమజ్జనం అది కూడా సాయంత్రం గ్రాండ్ గా చేస్తారనమాట. మేమేమో మధ్యాహ్నం భోజనానికి వెళ్ళాము. సో మా జిమ్ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళంతా. మేము కలిసి ఈవినింగ్ వర్కౌట్ చేస్తూ ఉంటాము. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీరు 1-2 సార్లు చూసే ఉంటారు. సో ఈ మధ్య ఏంటంటే నేను అంత ఫ్రీక్వెంట్గా వెళ్ళట్లేదు, కొన్ని ఇంట్లో పనులు అవి ఇవి చాలా అవుతూ ఉన్నాయి. ఆగస్ట్ మంత్ అంతా అయితే ఫుల్ బిజీ, మొత్తం వినాయక చవితి, ఆ పండుగ ఈ పండుగ, బర్త్డేస్ అవి ఇవి అనుకుంటూ కొంచెం బాగా తిరగడం అయ్యి అంత కంటిన్యూస్గా వెళ్ళలేదు. మళ్ళీ సెప్టెంబర్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో సెప్టెంబర్ నుంచి రెగ్యులర్గా మళ్ళీ జిమ్కి వెళ్ళాలి, వర్కౌట్ చేయాలి అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో అలాగ ఒక గ్యాప్ తర్వాత మళ్ళీ అందరినీ కలిశాను. ఇదిగోండి శారీ కట్టుకున్నారు కదా, ఈ వీళ్ళే అనమాట, సుభాష్ని ఆంటీ అని చెప్పి. ఆంటీ కూడా జిమ్కి వస్తారు. చాలా ఇన్స్పైరింగ్, ఎందుకంటే she's a grandmother but still health కాపాడుకోవడానికి అని చెప్పి ఎవ్రీడే ఖచ్చితంగా జిమ్కి వస్తారు అండ్ బాగా చేస్తారు కూడా. అంటే హెవీ వెయిట్ లిఫ్టింగ్లో అలా కాదు, జస్ట్ హెల్తీగా ఉండడం కోసం, యాక్టివ్గా ఉండడం కోసం. నేను నా మనవడిని మనవరాల్ని ఎత్తుకోవాలి కదా, వాళ్ళతో ఆడుకోవాలి కదా, సో నా హెల్త్ నేను కాపాడుకోవాలి అని చెప్పి జిమ్కి వచ్చి మంచిగా వర్కౌట్ చేసి వెళ్తూ ఉంటారు. మేమంతా ఒక బ్యాచ్ అనమాట.
వీళ్ళంతా ఒక కాలనీలో ఉంటారన్నమాట. సో వీళ్ళిద్దరూ కూడా ఇంటి పక్క పక్కనే ఉంటారు. వీళ్ళే కలిసి ఈ వినాయక చవితి ఆర్గనైజేషన్ ఇదంతా కూడా చేశారనమాట. అక్కడే క్యాటరింగ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళంతా లంచ్ అవన్నీ వాళ్ళ చేత కుక్ చేయించి బయట అంతా పెట్టి అట్లాగా చాలా బాగా చేశారు. సో మేమందరం కూడా వెళ్ళి అక్కడ కూర్చొని కొద్దిసేపు అందరం కబుర్లు ఆడుకొని, స్వామిని ఆశీర్వాదాలు తీసుకొని దండం పెట్టుకొని భోంచేసి ఇంకా అలా సాయంత్రం వరకు కొంచెం అలా టైం స్పెండ్ చేసి వచ్చాము. నెక్స్ట్ డే యాక్చువల్లీ నిమజ్జనము, ముందు రోజే భోజనాలు పెట్టారన్నమాట. నిమజ్జనం రోజు అంటే హడావిడి అయిపోతుందని ముందు రోజు భోజనాలు, నెక్స్ట్ డే నిమజ్జనం ప్లాన్ చేశారు. సో నిమజ్జనాలు అయితే మొత్తం ధూమ్ ధామ్గా అంతా అవుతూ ఉన్నాయి కదండి. నిమజ్జనాల రోజు పిల్లలకి స్కూల్ హాలిడే కూడా ఇస్తారు. ఎందుకంటే శోభాయాత్ర ఇవన్నీ జరుగుతాయి కదా, పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా వాళ్ళకి మళ్ళీ డైవర్షన్స్ ఉంటాయి, ఇట్లాగా రూట్ అవన్నీ చూసుకోవాలి. పెద్ద విగ్రహాలు వెళ్ళేటప్పుడు మనకి బ్యారికేడ్స్ అవి ఉంటాయి కదా, అంటే పైన ఇట్లాగా అడ్డు తగలకుండా ఇవన్నీ చూసుకుంటూ మనం ఏదో అనేసుకుంటే పెద్ద విగ్రహాలు పెట్టేద్దాము అని చెప్పి, కానీ దాన్ని తీసుకురావడం తీసుకెళ్ళడం చాలా పెద్ద టాస్క్ అన్నమాట. ఎస్పెషల్లీ మన రోడ్ పైన వెళ్ళేటప్పుడు చూసాము, ముందు అంటే వినాయక చవితి కన్నా ముందు అనమాట, ఇక్కడే హబ్సిగూడ సిగ్నల్ దగ్గరే ఒకటి స్టక్ అయిపోయింది అనమాట. హైట్ ఎక్కువైంది, జస్ట్ కొద్దిగా హైట్ ఎక్కువైంది, ఒక కిరీటమే అడ్డొస్తుంది. బట్ స్టిల్ అదైనా సరే ఎలా తీసుకెళ్తారా ఏంటారని అనుకున్నాము, మాకు తెలియదు ఎలా తీసుకెళ్లారో. మొత్తానికి మేము చూసినప్పుడు అయితే అక్కడ స్టక్ అయిపోయింది అనమాట. సో ఇన్ కేస్ పెద్ద విగ్రహాలు తీసుకెళ్తుంటే రోడ్ క్లియరెన్స్ కూడా చూసుకోవాలన్నమాట అని అనుకున్నాను, ఎందుకంటే నాకు పెద్ద ఐడియా లేదు. సో అవన్నీ చూస్తే మా వారు అప్పుడు చెప్తున్నారు అనమాట, అవును ప్రతి దానికి అంతే, ఇప్పుడు వాళ్ళు కెమికల్ ప్లాంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు కదా, సో వాటికి కూడా అంతే, ముందు రోడ్ సర్వే చేస్తారు, రోడ్ క్లియరెన్స్ ఎంత ఉంది, కొన్ని కొన్ని పొడుగ్గా ఉండే వాటికి టర్నింగ్ తీసుకోవడానికి కూడా కటింగ్ అవుతుందా లేదా అన్నది కూడా మొత్తం సర్వే చేస్తారు. ఎస్పెషల్లీ మా వారు పనిచేసేది కెమికల్ ఇండస్ట్రీలోనే కాబట్టి కెమికల్ ప్లాంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తారన్నమాట వాళ్ళు, ఎయిర్ పొల్యూట్ అవ్వకుండా టాక్సిన్స్ ని రెడ్యూస్ చేయడానికి. సో దాంట్లో పెద్ద పెద్ద ఎక్విప్మెంట్లు లాంటివి ఏమైనా ఉంటే ఫస్ట్ ఇలాగా రోడ్ క్లియరెన్స్ కోసమే ఒక ట్రక్ వెళ్తుంది అన్నమాట, మొత్తం అన్నిటినీ అంటే క్యాలిక్యులేట్ చేసుకుంటూ హైట్ ఎంత ఉండాలి, విడ్త్ ఎంత ఉండాలి, అండ్ ఒకవేళ పెద్దది ఇలా పొడుగ్గా ఉన్నది ఏదైనా తీసుకెళ్తుంటే దానికి టర్న్ తీసుకోవడానికి కట్ అవుతుందా లేదా, ట్రాఫిక్ ఎప్పుడు మనకి దానికి కూడా ముందు పర్మిషన్స్ తీసుకోవాలన్నమాట, ట్రాఫిక్ పోలీస్ దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకోవడం, ఇలా చాలా పెద్ద తతంగం ఉంటుంది, మనకి ఇవన్నీ ఏం తెలియదు కదా. సో మా వారు అవన్నీ చెప్తూ ఉన్నారన్నమాట, ఓహో అవునా అని అనుకుంటూ ఉన్నాను. సో మొత్తానికి మా ఇంట్లో కూడా నిమజ్జనం చేసుకున్నాం. అఫ్ కోర్స్ మేము పెద్ద విగ్రహాలను అయితే పెట్టుకోలేదు కదా, బుజ్జి విగ్రహాన్ని చేసుకున్నాను నేను. బుజ్జి వినాయకుడిని భలే ముద్దుగా వచ్చారు. ప్రతిసారి చేసుకున్నప్పుడల్లా నేను బొద్దుగా చేసుకుంటారనమాట వినాయకుడిని చూసినప్పుడల్లా అబ్బా ఎంత బుజ్జిగా బొద్దుగా ఉన్నాడు అని అనిపిస్తూ ఉంటుంది. అసలు నిమజ్జనం చేయబుద్ధి కాదు, బట్ that's the process కాబట్టి చేయాలి కాబట్టి మేము కూడా ఇంట్లో చేసేసుకున్నాము. మా అపార్ట్మెంట్లో పెట్టలేదు ఈసారి. ఒకవేళ పెట్టుంటేనా మొత్తం ఉన్నన్ని రోజులు నేను కిందే ఉండేదాన్నండి సాయంత్రము. అండ్ అలాగే నిమజ్జనం అని అంటే ఇంకా నన్ను ఎవరైనా బలవంతంగా పైకి రాక్కు రావాలన్నమాట ఇంట్లోకి, లేకపోతే నేను అక్కడే ఉంటాను. మా వారైతే కామెడీ చేస్తుంటారు, మీ అమ్మని వదిలేయాలి కానీ చెరువు దాకా కూడా వెళ్ళిపోతురా బాబు, వినాయకుడితో పాటు ఆమె కూడా మునిగేస్తుంది అని చెప్తూ ఉంటారు అన్నమాట కామెడీగా. సో అంత ఇష్టము నాకు.
అందరితో కలిసి అట్లాగా సెలబ్రేట్ చేసుకోవాలి, డాన్స్లు వేయాలి. అందులోనూ బ్యాండ్ అంటే ఇంకా మనకు పూనకం వచ్చేస్తుంది అనమాట. సో బట్ అలాంటి ఏవి జరగకుండా చాలా కామ్గా, చాలా ప్రశాంతంగా, చాలా సింపుల్గా <laughs> జరిగింది. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో పెట్టలేదు, ఇంట్లోనే పెట్టుకున్నాము. సో ఇంట్లోనే కూడా మేము నిమజ్జనం కూడా ఇంట్లోనే చేసుకుంటాము ఎవ్రీ ఇయర్, అట్లానే ఇంట్లో చేసుకున్నాము. సో నిమజ్జనానికన్నా ముందు స్వామికి హారతి ఇచ్చి, కొబ్బరికాయ కొట్టి, సాంబ్రాణి పొగేసి ఇవన్నీ చేస్తాం కదా. సో అవన్నీ చేసుకొని అన్ని రెడీ చేసుకొని అప్పుడు నిమజ్జనం చేసుకున్నాం అనమాట. అండ్ పిల్లలకి ఏంటంటే కొంచెం తర్వాత నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట వినాయక చవితి తర్వాత నుంచి. అందుకని ఆ తర్వాత నుంచి నువ్వు ఈ ఫుట్బాల్ క్రికెట్లు ఆపు నాయనా అని చెప్పావు, లేకపోతే ఎప్పుడు చూడు ఫుట్బాల్ ఫుట్బాల్ ఫుట్బాల్, ఈ మ్యాచ్ ఆ మ్యాచ్ అక్కడ ఇక్కడ అనుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. సో నీకు తర్వాత నుంచి ఇంకా ఎగ్జామ్స్ స్టడీస్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చెయ్యి, నువ్వు 10th class నాయనా అని చెప్పి చెప్తూ ఉన్నాను. సో అందుకని వినాయక చవితి తర్వాత అంటే నిమజ్జనాల తర్వాత నుంచి ఇంకా వాళ్ళు చదువుకుంటారంట. నో మోర్ ఫుట్బాల్ మ్యాచెస్ అని చెప్పారు. చూడాలి ఏం చేస్తారో ఏమో. ప్రస్తుతానికైతే మిలాదున్నబి అని హాలిడే వచ్చింది కదండి, దాని రోజున కూడా వాళ్ళు ఫుట్బాల్ మ్యాచ్కి వెళ్ళిపోయారు. సో అలా మా వాళ్ళు ఫుట్బాల్ ఫుట్బాల్ అనుకుంటూ తిరుగుతున్నారు. నా పరిస్థితి ఏంటో, వాళ్ళని ఎలా చదివించాలో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. బట్ చూద్దాంలేండి, ప్రస్తుతానికైతే చదువుతాము తర్వాత నుంచి, ఇంకా తర్వాత నుంచి ఫుట్బాల్ మ్యాచ్లకి వెళ్ళము అని అయితే చెప్పారు. వాళ్ళు ఎంత మాట మీద నిలబడతారో, నేనేం చేయగలను, ఇదంతా తర్వాత చూడాలన్నమాట. సో ఇక్కడ స్వామివారికి హారతి, కొబ్బరికాయ కొట్టేసాం, ధూపం వేసేసాం, హారతి ఇచ్చేసి అంతా అయితే మంచిగా ఫినిష్ చేసుకున్నాం. అందరూ ఇంట్లో ఉన్నప్పుడే చేయాలి నేను అనుకోని ఇంకా పిల్లలు, మా వారు, మావయ్య గారు అందరూ ఇంట్లో ఉన్నప్పుడే నిమజ్జనానికి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ ఈ గిన్నెలోనే చేస్తాం అనమాట. ఇదొక ఎలా అంటే ఒక వెరైటీ షేప్ లో ఉంటది అనమాట బౌల్. ఇది మా అత్తగారిది ఎప్పుడుదో అనమాట. మా అత్తగారికి కూడా వాళ్ళ పేరెంట్స్ ఇచ్చినప్పుడు అనుకుంటే అప్పటి బ్రాస్ ఐటమ్ ఇది. అదేం కుకింగ్ కి అలాగా ఏం యూజ్ చేయము, జస్ట్ ఇట్లా నిమజ్జనానికి మాత్రం నేను ఎవ్రీ ఇయర్ అందులోనే నిమజ్జనం చేస్తున్నా. సో ఒకవేళ వాటర్ స్పిల్ అవ్వకుండా కింద ఒక ఎక్స్ట్రా ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ ని కొంచెం నీట్ గా డెకరేట్ చేద్దాము అని చెప్పి కొంచెం తమలపాకులు, పువ్వులు అవన్నీ పెట్టి డెకరేట్ చేస్తున్నా అనమాట. ఇంకా పిల్లలు ఈ దీన్ని గంగాళం అంటారా, చిన్న సైజ్ గంగాళం, లేకపోతే అలా ఏదన్నా సెపరేట్ వర్డ్ ఉంటది అనుకుంటా దీనికి. దాని షేప్ అదంతా చూస్తే అలా అనిపిస్తుంది కానీ అటు ఇటు ఇలా రింగులు ఉండి దాని ఎగ్జాక్ట్ నేమ్ ఏంటో నాకు తెలియదు. అత్తయ్య గారు కూడా ఎప్పుడు ఇందులో వంట చేయలేదు, కానీ ఎప్పుడు అంటే కొన్ని సామాన్లు అట్లా పెట్టుకునేవాళ్ళు కదా, బ్రాస్ ఐటమ్స్ అవన్నీ బాగా స్టోర్ చేసుకునేవాళ్ళు కదా. సో అట్లా అనమాట. చాలా మటుకు బిందులు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అవన్నీ అయితే తీసేసాము, అంటే అప్పుడే అన్ని సేల్ చేస్తాము కదా. బట్ ఇట్లాంటివి కొన్ని మాత్రం కొన్ని మెమరీస్ లా ఉండాలి అని ఉంచుకున్నాం అనమాట. బట్ మెటల్ ఎప్పుడైనా సరే over the period of time అది రేట్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇట్లాంటివి కొనాలంటే ఎంత రేట్ ఉన్నాయోనండి, ఎస్పెషల్లీ బ్రాస్, ఇట్లా కంచువి కానీ ఏవైనా సరే. ఇప్పుడు మళ్ళీ కుకింగ్ కి కూడా మనకి ఇవి మంచివి అని చెప్తున్నారు కదా. సో ఇవన్నీ మళ్ళీ పర్చేస్ చేయాలంటే బోల్డ్ అంత రేట్. అరే రే అప్పుడు పెద్ద పెద్ద అంటే పెద్ద పెద్ద బిందులు గంగాళ లాంటివన్నీ కూడా తీసేసాం కదా అని అనిపించింది.
బేసిక్‌గా అపార్ట్మెంట్స్‌లో ఏంటంటే స్టోరేజ్ ప్రాబ్లమ్ వస్తుంటదనమాట. మాకు అంతే స్టోరేజ్ ప్రాబ్లము. ఇట్లాంటి పెద్ద పెద్ద బిందెలు, గంగాళం లాంటియి యూజ్ చెయ్యము. అండ్ వాటిని అలా దాచుకొని ఉంచుకోవాలి. సో, ఆ పాయింట్ తోటే ఈ అది మనం వాడం కాబట్టి అఫ్‌కోర్స్ అది తీసేసి మనకు కావాల్సినవి తీసుకోవడం బెటర్ అన్నట్టుగానే అమ్మేసామనమాట. బట్ మళ్ళీ కొనాలి ఇన్ కేస్ అనంటే చెప్తున్నాను. జనరల్‌గా మనకి ప్రస్తుతానికైతే వాటి అవసరం లేదు. బట్ ఇట్లాంటి చిన్న చిన్నవి మాత్రం కొన్నన్నా జ్ఞాపకంగా ఉంచుకోవాలి కాబట్టి కొన్ని బ్రాస్ ఐటెమ్స్ మాత్రం ఉంచుకున్నాను. చిన్న చెంబులు లాంటియి, మీడియం సైజ్ చెంబులు, చిన్న చెంబు కాదండి, కొంచెం పెద్ద చెంబే. చెంబులు ఇట్లాంటి ప్లేట్ ఇట్లాగా ఒక గంగాళం లాంటిది ఇట్లాంటియన్నీ కూడా కొన్ని మాత్రం ఉంచుకున్నా అనమాట. అండ్ ఇక్కడ దీని చుట్టూ కూడా ఇలాగ మంచిగా తమలపాకులు, ఫ్లవర్స్ పెట్టి డెకరేట్ చేసేసా. అండ్ ఈ వాటర్‌లో కొంచెం అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం వేసి అండ్ అలాగే ఇంట్లో కొంచెం గంగాజలం ఉందనమాట. మా వారు కాశీ వెళ్ళొచ్చారు. అప్పుడు గంగాజలం తీసుకొచ్చారనమాట. సో, ఆ గంగాజలం కూడా కొంచెం ఇందులో వేసేసాము. అలాగే కొన్ని పువ్వులు, పువ్వుల రేకులు అవన్నీ కూడా వేసామనమాట. అంటే మనం ఎందులో చేస్తున్నా సరే, ఒక టబ్‌లోనో, బకెట్‌లోనో ఎందులో చేస్తున్నా సరే, ఆ నీళ్ళనే మనం పవిత్రంగా భావించి వాటిలోనే నిమజ్జనం చేస్తాం కదా! అలాగే ఇలాగ క్యూట్‌గా డెకరేట్ చేసుకున్నా అనమాట స్వామిని నిమజ్జనం చేయడానికి. భలే ముద్దుగా అనిపించింది. మామయ్య గారు చూసి అంటున్నారనమాట, "భలే చేసావమ్మా" అని అంటున్నారు అది చూసి. ఇందులో వినాయకుడిని ఇప్పుడు నిమజ్జనం చేద్దాం మామయ్య అని చెప్పి నిమజ్జనం చేశాము. సో మా ఇంట్లో ఈసారి వినాయక చవితి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఆ గణనాథుని ఆశీస్సులు మనందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ that's it for today friends. See you all in another video. Till then take care and bye.